మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఓం కర్మణే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతా కళ్యాణ మహోత్సవే కర్మణ వృద్ధిం భవంతో
కర్మణ పుణ్యాహం భవంతో భవంతో
కర్మణోస్తు. ఓం
హిరణ్యపాత్రం మధో సువర్ణం దదాతి అసవ్యాసానీతి తేజో దదాతి. శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామినే నమః. ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామికి అమ్మ
భ్యో నమః. రక్షాబంధన
అందరూ చప్పట్లు కొట్టాలమ్మా, చప్పట్లు కొట్టాలి అందరూ కూడా.
జగద్ధ భగవన్నింద్ర సంపదే
భగవన్నింద్ర సంవృతే పారారావతల్యం పురుషం ముదన్వష్టమావృణోషరభాయ ఋషిబంధవే యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తా
యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రియం ప్రజమస్య దుఃఖం యజ్ఞోపవేతం
ఆయుష్యమగ్రియం ప్రజమస్య దుఃఖం యజ్ఞోపవీతం ఫలమస్తు.
తేజః. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత హిరణ్య భవాబ్దిబోధ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాద వరద లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క సన్నిధిలో ఈరోజు ఎంతో వైభవంగా లక్ష్మీ నృసింహస్వామి వారి కళ్యాణం జరిగింది. ఆ లక్ష్మీ నృసింహుడు ప్రహ్లాద వరుడిగా ఇక్కడ ప్రత్యేకముగా వర్ణింపబడుతున్నాడు. అనగా ప్రహ్లాదుడు కోరగానే ఎక్కడ ఉన్నాడు నీ యొక్క హరి అని హిరణ్యకశిపుడు అడగగా, ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపద్రష్టుండు ఎందెందు వెతికినా అందందేగలడు దానవాగ్రిని వింటే అని స్వామివారు ఈ స్తంభములో నా యొక్క హరి ఉన్నాడు అని చూపగా ఆ యొక్క హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని ఛేదనం చేయడం జరిగింది. దానిలోంచి స్వామివారు ఆవిర్భవించి ఆ యొక్క హిరణ్యకశిపుడిని సంహరించి లోక జన సంరక్షణార్థమై ఆయన లక్ష్మీ నృసింహస్వామి వారిగా ఇక్కడ ప్రహ్లాదవరునిగా వరదుడిగా ఇక్కడ స్వామివారు వేంచేసి ఉన్నారు. అలాంటి స్వామివారి యొక్క ద్వితీయ వార్షికోత్సవంలో ముఖ్యమైనటువంటి ఘట్టము ఈ యొక్క లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క కళ్యాణం. ఈ యొక్క కళ్యాణము చూసిన వారికి, చేసినటువంటి వారికి, ఈ యొక్క మంత్రములు విన్నటువంటి వారికి స్వామివారు కొంగు బంగారమై అందరినీ కూడా రక్షిస్తూ ఎల్లవేళలా కూడా ఆయన కంటిపాపలాగా చూస్తారనేటువంటి విషయములో ఎలాంటి సందేహము లేదు. అందుకోసం ఈ యొక్క గో సంరక్షణతో కూడుకున్నటువంటి ఆలయమునందు భక్తజనులందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరని మేము మా యొక్క దేవస్థానం తరపున మేమందరం కూడా విన్నవించుకుంటున్నాం. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానమునందు నిర్వహించినటువంటి ద్వితీయ వార్షికోత్సవంలో ప్రథమంగా మొదటి రోజు గణపతి పూజ, పుణ్యాహవాచనము, అంకురారోపణ, దీక్షాధారణ చేయడం జరిగింది. తర్వాత మరుసటి రోజున గణపతి పూజ, గణపతి ప్రార్థన, విశేష ప్రార్థన, అలానే సర్వతోభద్రమండల యోగిని వాస్తుపురుష క్షేత్రపాలక నవగ్రహ మండపార్చనలు, అలానే లక్ష్మీ నరసింహస్వామి వారికి విశేష అర్చన కూడా చేయడం జరిగింది. అలానే స్వామివారికి ఆ రోజు సాయంకాలమున, రెండవ రోజున సాయంకాలమున ఉదక శాంతి నిర్వహించబడినది. ఎందుకు అనగా గృహ భూభాండ ఆత్మద్రవ్య స్థల శరీర శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం బోధాయనోక్త ప్రకారేణ అనగా బోధాయన మహర్షి రచించినటువంటి ఉదక శాంతిని చేసుకుని ఈ యొక్క ఆలయాన్ని శుద్ధి చేసుకుని ఆ యొక్క మరుసటి రోజు శాంతి కళ్యాణ మహోత్సవము, అట్లానే మహాకుంభాభిషేకము కూడా పూర్ణాహుతి కూడా చేయడం జరిగింది. కావున ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారు ప్రతి సంవత్సరము కూడా ఈ విధముగా జరుపుకుంటూ భక్తజనులను అందరినీ కూడా రక్షిస్తారని మా యొక్క దేవస్థానమునందు చెప్పడం జరిగింది. సెలవు.
మహాశయుల విజ్ఞప్తి, శ్రీ శంకర గో సంరక్షణ సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శ్రీ శంకర గోశాల స్థాపించడం జరిగింది.
మనకి ఇక్కడ గత 3 రోజులుగా త్రయాహ్నిక దీక్షతో శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవములు అంగరంగ వైభవముగా జరిగినాయి.
2 సంవత్సరాల క్రితం శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామి విగ్రహ ప్రతిష్టాపన ఇక్కడ నిర్వహించడం జరిగింది.
అలాగే మొదటి రోజు గణపతి పూజ, గోపూజ, పుణ్యాహవాచనము ఇత్యాదిక అంకురారోపణతో మొదటి రోజు పూర్తయింది. రెండవ రోజు వివిధ దేవతల ఆవాహనములు, అలాగే హవనములు, తర్వాత నిన్న సాయంకాలం రోజున ఉదక శాంతి అనేటువంటి కార్యక్రమం జరిగింది.
సో ఆ విగ్రహ ప్రతిష్ఠ జరిగి 2 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ద్వితీయ వార్షికోత్సవం 3 రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలు మనం దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరిగింది.
ఈరోజు ఉదయం మహాపూర్ణాహుతి 3 రోజుల నుంచి మనం హవనం చేస్తూ ఉన్నాము.
ఇందులో భాగంగా మొదటి రోజు గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాశనం, అఖండ దీపస్థాపన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది మొదటి రోజు.
ఈరోజు చివరి రోజున చక్కగా మహాపూర్ణాహుతి, అలాగే స్వామివారికి కుంభాభిషేకము, అలాగే విశేషమైనటువంటి కళ్యాణం, శాంతి కళ్యాణం ఈ యొక్క బ్రాహ్మణోత్తముల పూర్తి సహకారముతో మంచిగా చక్కగా చదువునటువంటి పండితుల పూర్తి సహకారముతో మేము ఈ యొక్క త్రయాహ్నిక దీక్ష చక్కగా పూర్తయినదండి.
రెండో రోజు గోపూజ, అదేవిధంగా లక్ష్మీ గణపతి, సుదర్శన, మహాలక్ష్మి, రుద్ర, నవగ్రహ హవనములు, హోమాలు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత అంకురార్పణ, మండపారాధన మొదలైన కార్యక్రమాలు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు జరిగాయి.
కాబట్టి ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారికి మరి ఒక విశేషం ఏంటంటే సుమారుగా 50 గోవుల పైన ఉన్నాయన్నమాట.
సాయంకాలం కూడా వివిధ దేవతల హవనాలు, అదేవిధంగా మండపంలో వివిధ దేవతల ఆవాహన మరియు షోడశోపచార పూజలు నిర్వహించడం జరిగింది.
ఇక్కడ 50 గోవులు అంటే 50-60 గో సంరక్షణలో చక్కగా స్వామివారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. చక్కగా భక్తుల యొక్క కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి అనడంలో ఎలాంటి సంశయం లేదు.
ఈ రోజు మూడవ రోజు చివరి రోజు ఉదయం మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించారు.
కాబట్టి ఒకవేళ గనక ఈ యొక్క మన ఛానల్ ద్వారా ఎవరైనా స్వామివారిని దర్శించుకొని చక్కగా పునీతులు కాగలరని కోరుచూ ఉన్నాము.
ఆ తర్వాత స్వామివారికి లక్ష్మీ నరసింహస్వామి మందిర శిఖరం పైన ఉన్నటువంటి కలశానికి
ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహ స్వామికి జై.